Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దినము రాజైన దర్యావేషు తన రాజ్యములో ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలలో, ప్రతి గ్రామములలో, పట్టణాలు నివసిస్తున్న ప్రజల కొరకు దానియేలు యొక్క దేవుడు కొరకు మాట్లాడుతున్నారు. అవును, ఆ దినము దానియేలును నిరపరాధిగా ఉన్నను అపరాధి అని సింహాల బోనులో పడవేసినప్పుడు సింహములు కూడా దానియేలుకు హాని కలుగ హాని కలుగజేయలేదు. ఎలయనగా దానియేలు దేవుడు నిజమైన దేవుడు, జీవము గల దేవుడు, ఆయన ప్రభువైన యేసు క్రీస్తు వారు, ఆయన తండ్రి అయిన యెహోవా. మరి దానియేలును సింహములు ఆహారముగా వేసినను ఏ విషయంలో కూడా దానియేలుకు సింహములు హాని కలుగ చేయలేదు. కనుక దర్యావేషు రాజు ఉదయకాల సమయంలో సింహాల బోని యొద్దకు వచ్చి దానియేలును జీవము గల దేవుని యొక్క దానియేలు అని పిలిచినప్పుడు, చిత్తము నా ఏలినవాడా అని దానియేలు ఆరోగ్యవంతునిగా సింహముల బోన్లను బయటకు వచ్చాడు. ఆ దృశ్యమును చూసిన దర్యావేషు రాజు ఈ దినము నుండి దానియేలు దేవుడే జీవము కలిగిన దేవుడు, దానియేలు దేవుడే నిజమైన దేవుడు, ఆయననే సేవించండి, ఆయన్ని సేవించిన యెడల మీకు క్షేమము కలుగును. అవును, ఆ దేవుడే మరి ప్రభువైన యేసుక్రీస్తు వారిగా నరరూపధారునిగా భూమి మీదకు వచ్చిండగా ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఆ దినము దానియేలును తప్పించిన దేవుడును ఈ దినము నిన్ను కూడా తప్పిస్తాను. సింహముల వంటి మనుషుల మధ్య నేను జీవిస్తున్నాను, నీకు ఏ హాని కలుగనీయనని. అవును, కనుక మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు నీవు మనస్సుంచి జీవించగలిగితే, ఆయనను ప్రేమించి జీవించగలిగితే ఆయన నిన్ను కూడా మరి విడిపించి నడిపిస్తానని ఈ దినము మరి పరిశుద్ధ గ్రంథములను వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు నైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.